నువ్వులు తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఆ ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. Welcome back to Masala's kitchen. ఈరోజు నువ్వులు తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఆ ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. నువ్వులు శరీరానికి వేడితో పాటు అనేక విటమిన్లు అందిస్తాయి. చలికాలంలో నువ్వులు తీసుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. ఏదైనా ఎక్కువగా తీసుకోవడం హానికరం. అలాగే నువ్వులను కూడా చాలా తక్కువగా తీసుకోవాలని సూచిస్తున్నారు. నువ్వులను అనేక విధాలుగా తీసుకోవచ్చు. శరీరానికి ఫైబర్, ప్రోటీన్, విటమిన్లు బి, ఈ, ఐరన్ వంటి ఖనిజాలను అందిస్తాయి. మనము ఈ నువ్వుల్లో బెల్లం వేసి లడ్డూలను తయారు చేసి రోజు మార్నింగ్ టైంలో తీసుకోవచ్చు. నువ్వులు బెల్లం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. నువ్వులు తినేటప్పుడు సలాడ్లో కూడా తీసుకోవచ్చు. నెయ్యిలో వేయించిన నువ్వులను ఉదయం ఖాళీ కడుపుతో నమలవచ్చు. ఆయుర్వేద వైద్యం ప్రకారం రోజు ఒక టీ స్పూను నువ్వులను తీసుకోవాలి. మనం నెయ్యిలో వేయించిన నువ్వులను రోజు మార్నింగ్ ఒక స్పూన్ తీసుకోవాలి. ఇది డైట్లో చేర్చుకోవాలి. డైట్లో చేర్చుకోవడం వల్ల గుండె సమస్యలు దరిదాపులోకి రావు. పైల్స్, మలబద్ధకం సమస్యతో బాధపడుతున్న వారికి ఇది మంచి ప్రభావాన్ని చూపిస్తాయి. నువ్వులు తినడం వల్ల చర్మ సంబంధిత వ్యాధులను కూడా దూరంగా ఉండవచ్చు. ఈ నువ్వుల వలన కలిగే ప్రయోజనాలు ఏంటో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం వల్ల మోర్ వీడియోకు మోటివేట్గా ఉంటుంది. అలాగే లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి అన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ గంటను గట్టిగా కొట్టండి. బెల్ గంటను కొట్టడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియోకి ఒక 50 లైక్స్ టార్గెట్గా చేసుకున్నాను. కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్.